Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయాయి. పిల్లలందరికీ హాలిడేస్ ఇచ్చేసారు. పిల్లలందరూ ఫుల్ హ్యాపీగా ఉన్నారు కదా. పేరెంట్స్ మాత్రం వాళ్ళతో వేగలేక ఈ ఎండకి చిరాకు పడుతున్నారు కదా. సో నాకైతే కామెంట్స్లో వస్తూ ఉన్నాయండి, పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారక్క, వాళ్ళైతే బాగా గోల్ చేస్తున్నారు, బయటికి తీసుకెళ్ళాలి, అస్సలు ఖాళీ లేదు, వీడియోస్ చూడడానికి కూడా ఖాళీ లేదక్క అని చెప్పి అప్పుడే స్టార్ట్ అయిపోయాయి అనమాట నా కామెంట్స్ అయితే. సో మీరు ఎక్కడికి వెళ్తున్నారు, హాలిడేస్కి ఎక్కడికి వెళ్ళట్లేదా అని అడుగుతున్నారు కదా. వెళ్ళాలండి, నాకు కూడా ఈసారి పెద్ద ట్రిప్పే ఉంది. మొత్తం ఇంకా అందరినీ కవర్ చేసుకోవాలన్నమాట. అంటే శ్రావణి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, ఆ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి, తర్వాత మా చెల్లి వాళ్ళ ఇంటికి, ఆ తర్వాత గుడికి, అంటే మొక్కులు ఉన్నాయన్నమాట కొన్ని మొక్కులు. సో అవన్నీ కూడా ఈ సమ్మర్ హాలిడేస్లోనే తీర్చేసుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయ్యాము. సో చూడాలి ఎలా జరుగుతుందో ఇంకా తెలీదు, ఎందుకంటే పిల్లలకి May 1 నుంచి హాలిడేస్. సో హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఇంకా అవన్నీ ఇంకా ప్లాన్ చేయాలి. రిజర్వేషన్స్ అవ్వలేదు, కొంచెం కంగారుగా అయితే ఉంది. సో చూడాలి. సో అప్పటి నుంచి అక్కడికి అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిన దగ్గర అంతా కూడా వ్లాగ్స్ అయితే చేస్తానులేండి. అక్క అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వీడియోస్ పెట్టండి అని అన్నారు. పెడతాను, ఖచ్చితంగా పెడతాను వెళ్తే మాత్రం. సో ఇంకా మార్నింగ్ అయితే ఇంకా చెట్లకి నీళ్ళంతా పోసేసి గుమ్మాలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి ముగ్గు పెట్టేశాను. ఇంకా వంట చేద్దామని చెప్పేసి వంటగదిలోకి వచ్చాను. సో ఇంక ఇవాళ కూర ఏంటి అంటే వంకాయ ములక్కాడ మామిడికాయ కర్రీ అనమాట. సో ఇప్పుడు మనకి బాగా మామిడికాయలు దొరికే సీజన్ కదా. నేను ఏం చేశానంటే మొన్న పచ్చడి కోసం అని చెప్పి మామిడికాయలు తెచ్చాను కదా, కొన్ని పచ్చడి పెట్టేశాను. ఒక 4 కాయలు ఏం చేశానంటే కట్ చేసి, యాక్చువల్గా ఆవకాయ పెడదాం అనుకున్నానండి, పెసర ఆవకాయ. కాకపోతే ఇంక నాకు కుదరలేదు, అందుకని ముక్కలు పాడైపోతాయి కదా, డీప్ ఫ్రీజ్లో పెట్టేశాను అనమాట. అవి పుల్ల ముక్కలు కదా, అంటే పుల్ల మామిడికాయ అనమాట. సో ఈ టైంలోనే కదా మనకి పులుపున్న కాయలు వస్తాయి. ఇంకొక 1 వీక్ ఆగినా సరే స్వీట్ వచ్చేస్తాయి కాయలు. సో అందుకని చెప్పి ఈ టైంలోనే ఎవరైనా స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి మామిడికాయలని. 1 ఇయర్ పాటు నిలవ ఉంటాయండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చి మామిడికాయలు డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే ఉంటాయన్నమాట. సో నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అవి తీసి ఇప్పుడైతే కర్రీ చేస్తున్నాను. సో కర్రీ అయితే మాత్రం ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయి, ఆ తర్వాత కరివేపాకు అంతా పోపు అయితే పెట్టుకొని ఉల్లిపాయలు, టమాటాలు ఫస్ట్ ఉల్లిపాయ వేయించుకున్నాను. ఆ తర్వాత టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు, ములక్కాడ, మామిడికాయ అన్నీ వేసేసి పసుపు, ఉప్పు, ఇంకా ఇది పులుసు కారం అన్నమాట. పులుసు కారం అంటే మీకు ఇది వరకు వీడియోలో చూపించాను కదా, పులుసులోనే అంటే పులుసు కారంలోనే ధనియాల పొడి, మెంతులు, ఆవాలు, జీలకర్ర పౌడరు, ఇంకా పసుపు అన్నీ మిక్స్ చేసి పెట్టుకుంటాను.
సో ఆ పులుసు కారమే నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ వరకు వేసేసాను. ఇంక వేరే స్పైసెస్ అంటే ఇంక ధనియాల పొడి ఇంకేం వేయాల్సిన అవసరం లేదనమాట. సో ఆ కారం వేసేసి వాటర్ వేసేసి మూత పెట్టేస్తే మనకి కూర రెడీ అయిపోద్ది. మామూలుగా మనం చింతపండు పులుపేసి పెట్టుకుంటాం కదండి వంకాయ ములక్కాడ పులుసు. సో ఆ పులుసే ఇవాళ నేను చింతపండు పులుపు లేకుండా మామిడికాయ పులుపుతో పెట్టుకున్నాను అనమాట. సో మామిడికాయలు వేసాను కాబట్టి ఇంకా మనకి సేమ్ పులుపు అంటే పుల్లగా ఉంటుంది, ఇగురులాగా వస్తుంది. కూర చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం ఈ కూర. కొంచెం పక్కన పప్పు ఉడకబెట్టుకున్నాం అనుకోండి, ముద్దపప్పు లాగా, ముద్దపప్పుతో ఆ కూర కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా టైం లేక నేను పప్పు ఉడకపెట్టలేదు. ఇంక ఇక్కడేమో allam Pachadi చేస్తున్నాను. చాలా మంది నిలవ చేసుకోవడానికి ఎండుమిర్చితో చేస్తారు. సో ఇలా చేసుకుంటే కూడా నిలవ ఉంటుందండి, ఒక 10 రోజుల వరకు ఉంటుంది. నేను పచ్చిమిర్చితో చేస్తున్నాను allam Pachadi, దోశ ఇడ్లీతో తినేటివి. ఫస్ట్ అయితే కడాయిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 100 గ్రామ్స్, ఒక 100 గ్రాములు అల్లం ముక్కలు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేనైతే అల్లం పైన ఉన్న పొట్టు అయితే ఏం తీయలేదండి, జస్ట్ కడిగేసాను అంతే. కడిగేసి కట్ చేసి వేసుకున్నాను. అప్పుడే ఘాటు బాగుంటుంది, సో అందుకని అలా వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 100 గ్రాములు పచ్చిమిరపకాయలు కూడా, సో రెండు సమానంగా తీసుకున్నాను, పచ్చిమిర్చి అల్లము. ఇప్పుడు దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేస్తాను, పైకి తుర్లకుండా ఉంటుంది కదా. సో మూత పెట్టేసి బాగా ఆయిల్లో వేగనివ్వండి పచ్చిమిర్చి అల్లాన్ని. దీన్ని ఏంటంటే 2 రకాలుగా చేస్తాను మళ్ళీ. ఇందులో ఒక్కొక్కసారి శనగపప్పు కూడా వేస్తానండి. అప్పటికప్పటికే తినాలి అనుకుంటే శనగపప్పు వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, ఒక 2-3 రోజులే ఉంటుంది. సో ఇదేంటి అంటే మనకి 10 డేస్ అలా నిల్వ ఉంటుంది అనమాట. కానీ బాగుంటుంది, ఎప్పుడు కావాలో అప్పుడు కొంచెం తీసుకొని వాటర్ యాడ్ చేసుకోవచ్చు టిఫిన్స్లోకి, చాలా బాగుంటుంది. సో నాకు ఇదే ఇష్టం అనమాట ఎండుమిరపకాయల కంటే కూడా. సో ఇంక ఇక్కడేమో ఆ అల్లం ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి కదా, సిమ్లో పెట్టేశాను, కొంచెం వేగాలి. ఇంక ఈ లోపల ఇదిగోండి ఇందాక మనం చేసుకున్న వంకాయ మామిడికాయ కర్రీ అండి. అసలు ఎంత రుచిగా ఉంటుందో, మామిడికాయ ఫ్లేవర్ ములక్కాడ ఫ్లేవర్ రెండు మిక్స్ అయ్యాయంటే మాత్రం చాలా బాగుంటుంది కదా. సో కూర అయితే అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసాను. ఇంక ఇక్కడేమో ఇవి చల్లారిపోయాయి అనమాట. పచ్చిమిర్చి అల్లము చల్లారిన తర్వాత ఒక 50 గ్రాములు చింతపండు, ఒక 50 గ్రాములు బెల్లం తీసుకున్నాను. యాక్చువల్గా మిక్సీలో వేసేయచ్చు డైరెక్ట్గా, కాకపోతే మీకు చూపిద్దామని చెప్పేసి కడాయిలో వేసాను అంతే. అన్నీ ఇంక అంతేనండి, తీపి పులుపు కారము ఉప్పు అన్నీ మిక్స్ చేసి పచ్చడి చేసేసుకోవడమే. చెప్పాను కదా, ఒక్కొక్కసారి అయితే నేను అందులో శనగపప్పు ఉంటుంది కదా, పచ్చి శనగపప్పును కూడా వేసి ఫ్రై చేసుకుంటాను. కాకపోతే ఇంకా పచ్చనగపప్పు వేయలేదు, ఎందుకంటే అది వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కాబట్టి. అల్లము అలాగే పచ్చిమిర్చి బాగా చల్లారిపోయిన తర్వాత 50 గ్రాములు బెల్లము, 50 గ్రాములు చింతపండు వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇలా మిక్సీలో ఇలా గట్టిగా పేస్ట్ చేసుకున్నానండి. ఇది నిల్వ చేసుకునేది అనమాట. బయట అయినా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. బయట అయితే ఒక 10 డేస్ అలా నిల్వ ఉంటుంది, ఎందుకంటే పచ్చిమిర్చి కదా. సో దానికైతే కొంచెం పోపు పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనకి ఎప్పుడు కావాలో అప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని డైలీ టిఫిన్స్లోకి మనం వాడుకోవచ్చు అనమాట.
అదైతే పక్కన పెట్టేసి ఇంక ఇదిగోండి దోశలు అయితే వేస్తున్నాను. సో ఫ్రెండ్స్, నన్ను ఈ లింక్ కొత్త సబ్స్క్రైబర్స్ నేను ప్రతిసారి నేను లింక్ అయితే ఇస్తున్నానండి, తప్పుగా అనుకోవద్దు. చాలామంది మళ్ళీ నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు. ఫోను రీసెట్ అయిందండి, దానివల్ల నేను ఆర్డర్ చేసిన ఆర్డర్స్ అన్నీ పోయాయి అన్నమాట, కనిపించట్లేదు. అందుకే కొంతమందికి నేను లింక్స్ అనేది ఇవ్వలేకపోతున్నాను. పాత వీడియోస్లో చాలా వాటిల్లో నేను ఈ ప్యాన్ లింక్ అయితే ఇచ్చాను. సో ఈ లింక్ మళ్ళీ అడిగారు కదా, ఎవరికైనా కావాలి అనుకుంటే నేను లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. దీని ప్రైస్ అయితే నాకు 850, 800 అలా పడినట్లుందండి కాస్ట్ అయితే. నాన్ స్టిక్కే, ఐరన్ అయితే కాదు. సో ఈ ప్యాన్ గురించి చెప్పన్నారు కదా, అందుకని చెప్తున్నాను. బాగుంది. నేనైతే మాత్రం రెగ్యులర్గా వాడుతూనే ఉంటానన్నమాట. బాగా దోశలు బాగా వస్తాయి. అంటే ఇలా ఒకటేసారి 2 దోశలు 3 దోశలు వేసుకోవచ్చు. సో నేనైతే నాకు ఇలా వేయడమే ఇష్టము, అందుకే ఇట్లా చిన్న చిన్నవిగానే ఒక 3 దోశలు అలా వేసేసాను. వేసేసి ఇదిగోండి ఇంకా లింక్ ఇస్తానండి, కావాలి అంటే ఒకసారి తీసుకోండి. సో నాన్ స్టిక్ ఇష్టపడే వాళ్ళు తీసుకోండి. లాంగ్ టర్మ్లో మాకు ఐరన్ కావాలి అనుకుంటే మాత్రం వద్దు, ఎందుకంటే నాకు ఇంకా బిజీగా ఉంటాను, అంటే ఫాస్ట్గా అయిపోవాలి కాబట్టి నేను నాన్ స్టిక్ తీసుకున్నాను. ఐరన్ అయితే కొంచెం తలనొప్పి అని చెప్పేసి అంతే. కానీ వాడకం మాత్రం బాగానే ఉందండి. కొంచెం జాగ్రత్తగా వాడితే నాన్ స్టిక్ ఏమీ పోకుండా వాడుకుంటే ఎక్కువ రోజులే వస్తుంది. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఆ పచ్చళ్ళలో కొంచెం వాటర్ కలిపేసి ఫస్ట్ మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కొంచెం గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్ అయితే కలిపేశాను. ఇదిగోండి ఇది పల్లి చట్నీ అనమాట. సో దోశలు పల్లి చట్నీ పెట్టేశాను. వారు పిల్లలు అయితే ఇంకా బయలుదేరిపోయారు. ఇవాళ నాకైతే చాలా పనులు ఉందండి, బట్టలు ఉతకాలి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను బట్టలు ఉతకాలి ఉతకాలి అని చెప్పేసి. అంటే బట్టలు ఉతకడం అంటే అన్నీ కాదు, నావి చీరలు ఉన్నాయన్నమాట, పట్టు చీరలు, కాటన్ శారీస్. నేను చీరలు ఎందుకో అసలు మిషన్లో వేయను, అంటే ఉండలు చుట్టేస్తాయి కదా. బట్టలు అనుకోండి కొంచెం ఇదిలిచ్చి ఆరబెట్టచ్చు, చీరలు అయితే ఇదిలియడానికి కష్టం అవుతుంది కదా, అందుకని చెప్పి నేను చేత్తోనే ఎప్పుడు జాడిస్తాను. అదే కాకుండా నేను ఎక్కువసేపు ఏం కట్టుకోను కదండి చీరలు, మహా అయితే ఇవన్నీ 2 అవర్స్కి మించి కట్టిన చీరలు కాదు. అయితే చాలామంది అలా ఒక పూట కట్టుకుంటాం కదా మనం, అలా ఒక గంట 2 గంటలు పెళ్ళికి వెళ్ళినా గుడికి వెళ్ళినా కట్టుకొని వెళ్తాం కదా. మళ్ళీ అవి తీసేసి కొంచెం ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసి మళ్ళీ ఫోల్డ్ చేసి ఇంకోసారి కట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదంటారు. కాకపోతే నాకేంటంటే మళ్ళీ గుడికి ఎక్కువగా నేను గుడికే కదా, పెళ్ళి ఫంక్షన్స్కి కూడా నేను ఇప్పుడేం వెళ్ళట్లేదు కాబట్టి పూజ చేసేటప్పుడు గుడికి వెళ్ళేటప్పుడే కదా మళ్ళీ సెకండ్ టైం కట్టుకోవాలి. అందుకని నాకు ఎందుకో కట్టుకోబుద్ది అవ్వదన్నమాట ఒకసారి కట్టుకున్న చీరలు. అందుకే నేను ఏం చేస్తున్నానంటే షాంపూ వాష్ చేసేస్తున్నాను. జస్ట్ ఇలా షాంపూలో వాటర్ వేసేసి కొంచెం అందులో ఒక్కో చీరకి ఒక్కో షాంపూ అలా వేసేసాను. వేసేసి ఆ నీళ్ళల్లో అలా జాడిచ్చేసి ఒక 2 సార్లు మంచి నీళ్ళల్లో జాడిచ్చేస్తే అంతే ఇంకా ఆరబెట్టేస్తాను అనమాట. ఎక్కువ ఏదైనా మరకలు అయి ఉంటాయి కదా, ఇప్పుడు మనం తినేటప్పుడు కొంచెం ఆయిల్ మరకలు కానీ లేకపోతే ఏదైనా పడతాయి కదా సడన్ గానా, అప్పుడు మాత్రం వాటి వరకు ఏం చేస్తానంటే వ్యానిష్ ఉంటుంది కదా, వ్యానిష్ని అంటే పట్టు చీరలకు చెప్తున్నాను, పట్టు చీరలకు కానీ కాటన్ శారీస్ అప్పుడు ఏంటంటే కొంచెం ఆ వ్యానిష్ని ఎక్కడైతే మరక పడిందో ఆ మరక మీద వ్యానిష్ వేసేస్తాను. చేత్తో కొంచెం అలా రబ్ చేసేసి పక్కన పెట్టేస్తాను. ఆ తర్వాత ఇంక నార్మల్గా ఇలాగే వాష్ చేసేస్తాను అనమాట. అంతేగాని బ్రష్ కొట్టడం అట్లా ఏమీ ఉండదండి, ఎందుకంటే అవి జస్ట్ అలా కట్టుకొని అలా పక్కన పెట్టేస్తాం కదా అందుకని. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలాగ జాడిచ్చేస్తాను. ఇవి కాటన్ పట్టు చీరలు అనమాట. అంటే నెల్లూరులో పాటూరు అని చెప్పి చెప్పాను కదా, సో పాటూరు పట్టు చీరలు, ఇంకోటేమో కాటన్ లెనిన్ శారీస్. ఎక్కువగా నేను అయ్యే కట్టుకుంటా, ఎందుకంటే కొంచెం మెత్తగా ఉంటాయి కదా అని చెప్పి. కొంచెం చిరాగ్గా ఉన్న చీరలు అస్సలు కట్టుకోను, అంటే కొంచెం హెవీగా ఉంటాయి కదా డిజైన్స్ వచ్చి, కొంచెం ఏదైనా ఎంబ్రాయిడరీ వర్క్స్ వచ్చి అట్లాగా ఉన్నాయి కానీ అలాంటివి కట్టుకోవడానికి ఎందుకు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించను. ప్లెయిన్ శారీసే ఎక్కువ ఇష్టం అనమాట నాకు, ఎక్కువ డిజైన్స్ కంటే కూడా. సో మీరు చూస్తే ఎక్కువ అవన్నీ కూడా ప్లెయిన్ శారీసే, అన్ని పాటూరు చీరలేనండి. ఇంకా పాటూరు చీరల కోసం కూడా అడిగారు, అక్క మీరు కనుక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే ఒకసారి చూపించండి పాటూరు చీరల కోసం చెప్పండి అని. ఏమోనండి చెప్పలేను, ఆ టైం ఉంటే వెళ్తాను పాటూరుకి, ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి కూడా ఇప్పుడే చీర తీసుకుందాం అనుకుంటున్నాను. అక్కడ అనుకోండి మనకి చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుంది. 10,000 శారీ కూడా మనకి 8,000 7,000కి వస్తుంది అనమాట. బయటికి డైరెక్ట్గా అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడే కదా పాటూరులో, సో ఖచ్చితంగా మనకి 2-3 వేలు డిఫరెన్స్ అయితే ఉంటుంది మాల్స్లో కొనేదానికంటే కూడా, అదే షాపింగ్ మాల్స్లో కొనేదానికంటే కూడా పాటూరులో కొనే చీరలు. ఖచ్చితంగా వెళ్తే మాత్రం మీతో వీడియో షేర్ చేస్తాను. అడ్రస్ చెప్పండి అక్క, అంటే ఎవరిదైనా మీరు ఎక్కువ ఎక్కడ తీసుకుంటారో అక్కడ చెప్పండి ఆ షాప్ పేరు అన్నారు. నాకైతే అంత ఎగ్జాక్ట్గా తెలీదు, మా చెల్లికి మా అమ్మకి తెలుసు, ఎందుకంటే వాళ్ళే ఎక్కువ షాపింగ్ చేశారు, నా చీరలన్నీ వాళ్ళిద్దరే ఎక్కువ షాపింగ్ చేశారు అనమాట, చేస్తారు మామూలుగా కూడా. సో మా అమ్మ ఏంటంటే అక్కడ పట్టు చీరలు మా అమ్మ సేల్ చేస్తుంది అప్పుడప్పుడు ఫంక్షన్స్ టైంలో, అదే ఫెస్టివల్ టైంలో. మా అమ్మని అడుగుతానులేండి ఈసారి, సో అప్పుడు మీకు ఆ అడ్రస్ చెప్తాను. ఇదేం ప్రమోషనల్ కోసం అయితే ఏం కాదండి, జస్ట్ మీరు అడిగారు కాబట్టి ఎక్కడ మనకి తక్కువగా వస్తాయి అని. సో వాళ్ళని అడిగి అడ్రస్ను ఆ షాప్ పేరు అయితే మీకు చెప్తానులేండి. అక్కడికి వెళ్తే మీకు ఏదైనా కొంచెం రీజనబుల్గా దొరకచ్చు. మ్యాక్సిమం మా అమ్మ అయితే చాలా చీరలు పట్టు చీరలు అయితే సేల్ చేసింది అనమాట. సో సేల్ చేయడం నాకు మా చెల్లికి చీరలు అలాగే బోల్డ్ చీరలు అయితే కొనిచ్చింది. ఇంకా నేను కొనుక్కున్నవి కూడా సేమ్ ఇవే ప్యాటర్న్తో ఉంటాయన్నమాట, పాటూరు పట్టు చీరలే. సో అవన్నీ కూడా ఇలా వాష్ చేసేసి ఆరబెట్టేశాను. ఇంక మా మేడ్ వచ్చేసింది, ఆవిడ రాకముందే ఉతికేద్దామని ఉదయాన్నే, ఎందుకంటే తను వచ్చాక ఆవిడ గిన్నెలు కడగాలి కదా, ఎర్లీగా వచ్చేస్తుందండి. ఎందుకంటే 8:30కే ఎండ చూడండి అసలు ఎలా ఉందో.
అంత ఎక్కువ ఉందన్నమాట ఎండ మాత్రం. ఇంక అందుకే ఉదయాన్నే నేను వాష్ చేశాను. ఇంకా ఆవిడ కూడా వచ్చింది. సరే నేను ఇంక కిందకు వచ్చేసాను అనమాట. ఆ తర్వాత ఇంక కిందకు వచ్చి ఇంట్లో పనంతా చేసేసి ఇల్లు మాప్ పెడుతున్నాను పూజ చేసుకుందామని. కాకపోతే ఇప్పుడు పూజ చేయనండి, ఈవినింగే పూజ. ఎందుకంటే మొత్తం ఇంక ఇంట్లో పనంతా అయ్యేసరికి 10 అయిపోతుంది. ఇంక చూసారు కదా, వాష్ చేసి ఆ తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు కూడా కొన్ని ఒక ట్రిప్ వేస్తాను. నాకేంటంటే డైలీ బాత్రూమ్ కడగాలి అంటే నార్మల్గా కడిగేస్తాం చీపురుతో, అట్లా కాదు. నేనేమంటానంటే మాకు వాష్ ఏరియాలో ఆ వాటర్ అనేది వాషింగ్ మిషన్ వాటర్ అంతా వచ్చేస్తాయి అనమాట. సో ఎప్పుడు వాషింగ్ మిషన్ వేసినా సరే ఆ మొత్తం ఆ టైల్స్ అన్నీ కూడా కడగాలి, ఎందుకంటే ఆ మురికి పట్టేస్తాయి కదా. సో నాకు పెద్ద తలనొప్పి. దానికి ఒక పైప్ పెట్టించేస్తే డ్రైన్ వాటర్ సపరేట్గా వెళ్ళడానికి ఆ పెట్టించాలనుకుంటున్నాము. చాలా చిన్న చిన్న పనులే చాలా ఉన్నాయండి, కానీ అస్సలు ఏం టైం లేక మా వారికి కుదరట్లేదు చేయించడానికి. దానివల్ల డైలీ నేను బాత్రూమ్ క్లీన్ చేయాల్సి వస్తుంది. అట్లా ఇంకా బాత్రూమ్ అంతా క్లీన్ చేసేసి బట్టలు ఆరబెట్టి ఇల్లంతా నీట్గా మాప్ అది పెట్టేశాను. పూజ అయితే మాత్రం ఈవినింగ్ చేసుకుందామని చెప్పి. ఆ తర్వాత ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఏజియో ఆర్డర్స్ అండి, అసలు పిల్లలకి గౌతమ్కి బర్త్డే ఉంది. సో ఊరు వెళ్దాం అనుకుంటున్నాను కదా, గౌతమ్కి బట్టలు అవి పెట్టాను, బర్త్డే ఉంది కదా అని చెప్పి. అవైతే ఎప్పటికొస్తాయో నాకైతే అర్థం కావట్లేదు, అసలు ఏం చేయాలో కూడా నాకు తెలియట్లేదు అనమాట. ఊరెళ్ళే టైం అంటే ఇంక బయలుదేరదాం అనుకుంటున్నాను, ఇంకా ఇవేమో బోల్డ్ అని రావాలి. ఏజియో ఆర్డర్స్ అయితే మాత్రం ప్రస్తుతానికి ఒక 2 వచ్చాయి, అన్నీ వచ్చాక మీతో షేర్ చేస్తానులేండి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే నేను ఒకసారి మీకు falooda చూపించాను కదా, సో falooda రెసిపీని ఇంకా ఈజీ మెథడ్లో చూపిద్దాం అనుకున్నాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ పాలని మరిగించుకొని పావు లీటర్ వాటర్ వేసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలల్లో పావు లీటర్ నీళ్లు పోసి పాలు మరిగిన తర్వాత అందులో ఒక చిన్న కప్పు సగ్గుబియ్యం అయితే వేసుకున్నాను. డైరెక్ట్గా పాలల్లోనే సగ్గుబియ్యం వేసేసి సగ్గుబియ్యము ఒక 70% సగ్గుబియ్యం అయితే ఉడికిపోవాలి. ఆ తర్వాత సేమియా వేస్తున్నాను. సేమియా ఇంక నేనేం ఫ్రై చేసుకోలేదన్నమాట, డైరెక్ట్గా సేమియా వేసేస్తా ఉన్నాను. యాక్చువల్గా అయితే కార్న్ఫ్లోర్ మిక్చర్ తోటి చేస్తారు సేమియా, కానీ మనకి ఇంట్లో మనం తినడానికి ఇలా ఈజీగా చేసుకోవచ్చు కదా, సో సేమియానే వాడేస్తాను నేనైతే. సో పాలల్లో సగ్గుబియ్యం వేసేసాను, ఆ తర్వాత సేమియా కూడా వేసేసి ఉడికించుకున్నాను. సేమియా సగ్గుబియ్యం రెండు ఉడికిపోయిన తర్వాత పంచదార అయితే ఒక హాఫ్ కప్ వేసుకున్నానండి. ఎక్కువ వెయ్యొద్దు, ఎందుకంటే మనం అందులో ఇప్పుడు రూఅబ్జా అలాంటివి కలుపుతాం కదా, సో అందులో ఖచ్చితంగా షుగర్ ఉంటుంది. అందుకనే నేను స్వీట్ అనేది తక్కువ వేసుకున్నాను, పంచదార హాఫ్ కప్ వేసుకున్నాను. ఇప్పుడు అది గట్టి పడిపోద్ది కదండి, అంటే చల్లారిన తర్వాత గట్టి పడిపోయింది. సో ఇప్పుడు నేను ఏం చేశానంటే చల్లటి పాలు ఇంకొక పావు లీటర్ పాలు అయితే కలుపుకున్నాను అనమాట. చిక్కటి పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసిన పాలు అయితే కలుపుకున్నాను. అప్పుడు ఏంటంటే మనకు కొంచెం లూజ్గా అయిపోద్ది కదా. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని రూఅబ్జా కనుక మీ దగ్గర ఉంటే రూఅబ్జా వేసుకోండి, కానీ రూఅబ్జా అందరికీ తెలీదు, చాలా మందికి తెలీదు, నన్ను అడిగారు ఏంటక్క అది అని చెప్పి. సో రూఅబ్జా లేని వాళ్ళు జాము మిక్స్డ్ ఫ్రూట్ జామ్ ఉంటుంది కదా మనకి బయట అమ్ముతారు. సో పిల్లలు తినే మిక్స్డ్ ఫ్రూట్ జామ్ అయితే తీసుకొని ఆ గ్లాస్కి అలాగా రాయండి. అంటే కొంచెం బాగుంటుందని చెప్పి అలా రాశానండి అంతే, అంటే కొంచెం ప్రజెంటేషన్ బాగుంటుందని చెప్పి. ఆ తర్వాత అందులో నేను నానబెట్టుకున్న సబ్జా గింజలు ఒక స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత రూ అబ్జా వేసుకున్నాను. సో మీ దగ్గర రూ అబ్జా లేదు అనుకుంటే ఆ జామ్లోనే కొంచెం వేడి నీళ్ళు కలిపారనుకోండి, సిరప్ లాగా అయిపోద్ది అనమాట. నిజం చెప్తున్నానండి, రూ అబ్జా కంటే కూడా జామ్తో చేసిన falooda చాలా బాగుంది. సో మీరు ఏ మాత్రం డౌట్ లేకుండా ఆ మిక్స్డ్ ఫ్రూట్ జామ్ తోటి ఈ falooda అయితే చేసుకోండి. సో నా దగ్గర ఉంది కాబట్టి కొంచెం రూ అబ్జా కూడా వేసుకున్నాను. ఫస్ట్ అయితే జామ్ పూసాను, ఆ తర్వాత కొంచెం రూ అబ్జా వేసాను, ఆ తర్వాత సబ్జా గింజలు వేసుకొని ఇందాక మనం చేసి పెట్టుకున్న ఐస్ క్రీమ్ సారీ సేమియా మిక్చర్ ఉంది కదా, సేమియా సగ్గు బియ్యము, సో అది ఒకదాని తర్వాత ఒకటి అలా వేసుకున్నాను. వేసేసుకొని లాస్ట్లో ఐస్ క్రీమ్ అయితే పెట్టుకున్నాను. సో ఐస్ క్రీమ్ పెట్టేసుకొని మీ దగ్గర ఉంటే టూటీ ఫ్రూటీ కానీ లేకపోతే ఇవి వచ్చేసి జెల్లీస్ అనమాట. జెల్లీస్ అనేవి మనకి 10 రూపీస్ ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, పిల్లలు తినేవి జస్ట్ జెల్లీ అని అమ్ముతారు కదా 10 రూపీస్ ప్యాకెట్స్. సో అవే తీసుకొని అవైతే ఇట్లా టాపింగ్ చేసుకున్నాను. సో నిజం చెప్తున్నానండి, అసలు ఎంత బాగుందంటే ఈ కప్పు చాలా కాస్ట్, బయట అయితే మనం కొంటే చాలా కాస్ట్ పడుతుంది కదా. సో ఇంట్లో ఇది కనుక చేసుకుంటే ఈ కప్పు ఇద్దరు మనుషులు ఎంచక్కా తినొచ్చు. సో ఇదైతే చాలా సింపుల్ కూడా, యాక్చువల్గా సేమియా పాయసం చేసినంత ఈజీ అంతే. సో మళ్ళీ చెప్తున్నాను, రూ అబ్జా కనుక మీ దగ్గర లేకపోతే ఎంచక్కా జామ్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా falooda అయితే తయారు చేసుకోవచ్చు. రెసిపీ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి ఈ సమ్మర్లో. అదేనండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. Bye friends.